అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో మంగళవారం సిపిఐ నాయకుల ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాను అభినందించారు. సిపిఐ నాయకులు మాట్లాడుతూ గత వారం రోజుల కిందట గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి డ్రైనేజీ చెత్త కుప్పలు నిండిపోయి కాలువల్లో దుర్వాసన, దోమల బెడద ఎక్కువగా ఉందని, దీనివలన ప్రజలకు సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్నాయని సిపిఐ నాయకులు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. దీంతో స్పందించిన మున్సిపల్ కమిషనర్ పన్నెండు కొత్త దోమల నివారణ పిచికారీ యంత్రాలను కొనుగోలు చేసి వార్డులో దోమల నివారణ మందులను పిచికారీ చేశారు. దీంతో మంగళవారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాను సిపిఐ నాయకులు శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రాము, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకట్రాముడు, మండల సహాయ కార్యదర్శి నరసింహయ్య, నియోజకవర్గ మహిళా సమైక్య కార్యదర్శి మహబూదా, రసూల్బీ, గోపాల్, సూరి, ఆటో రామంజీ తదితరులు పాల్గొన్నారు.